Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకోలేకపోయిరి. ఎజ్రా 3వ అధ్యాయము 13వ వచనము. బబులోను వారు దేవాలయాన్ని ధ్వంసం చేసి తమ ప్రియమైన పట్టణం నుండి వారిని బహిష్కరించిన తరువాత యెరూషలేముకు తిరిగి వచ్చిన దేవుని ప్రజలను ఇది వర్ణిస్తుంది. మందిరం తిరిగి కట్టడం చూసి జనులందరూ గొప్ప శబ్దంతో యెహోవాకు స్తోత్రము చేయడాన్ని ఎజ్రా చూశాడు. అయితే చెరలోనికి ముందు జీవితాన్ని తలుచుకుంటూ ఏడుస్తున్న వారి గొప్ప దుఃఖ శబ్దాన్ని కూడా ఆయన విన్నాడు. జనులు గొప్ప ధ్వని చేసినందున ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకొనలేకపోయిరి. తీవ్ర దుఃఖంలో మునిగిపోయిన ఆనందం కూడా కనిపించవచ్చని గ్రహించింది. మనం కూడా ప్రియమైన వ్యక్తి మరణానికి దుఃఖించవచ్చు లేదా వేరే నష్టానికి విచారించవచ్చు. ఆ విధంగానే ఆయన మన మొరవిని తన కౌగిట సమకూర్చేవాడని తెలుసుకొని దేవుని దగ్గర మన ఆనందంతో పాటు బాధలను కూడా వ్యక్తపరచవచ్చు. ప్రార్థన. ప్రేమగల దేవా, ఈ లోకంలో మేము శ్రమలను బాధలను అనుభవిస్తాం. మేము నిరీక్షణ సమాధానం కోసం నిన్ను చూస్తున్నప్పుడు మాలో ఆనందాన్ని రేకెత్తించండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.